Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. యూట్యూబ్లో బాగా ఫేమస్ అయిన ఒక ఆవిడ ఒక పెద్ద స్టోర్ పెట్టింది. వాళ్ళ స్టోర్ చూడడానికి వెళ్ళాను. అలాగే ఆవిడ కూడా ఉంటుందని కలవడానికి వెళ్ళాను. వీళ్ళకు ఒక నర్సరీ స్టోర్స్ కూడా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇందులో మొత్తం కూడా ఆర్గానిక్ ఫుడ్ అన్నమాట. అదే కలగూర గంప. మీరు కావాలంటే కొట్టండి, యూట్యూబ్లో వస్తుంది. ఆవిడే స్టోర్ పెట్టింది. అయితే మేము ఆ చిలుకూరుకి వెళ్తుంటే అక్కడ దారిలోనే ఈవిడ స్టోర్ ఉంటుంది. సరే, ఇక్కడ దారిలోనే ఉంది కదా అని విజిట్ చేశాము. ఇట్లా welcome ముందైతే స్టోర్ ముందు డెకరేట్ ఇలా చేశారు, చాలా బాగుంది. ఇక్కడ ఏమేమి ఉంటాయి, కాస్ట్లు ఎలా ఉంటాయి అనేది మీకు మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. ఏదైనా సరే చాలా ఎక్కువ రేట్లే ఉన్నాయి. అసలు మిడిల్ క్లాసులు కూడా ఇవి ఇక్కడైతే ఏమీ కొనలేము. అసలు ఒక్కొక్కటి కూడా అసలు రేట్లు మామూలుగా లేవు. అన్నీ చాలా బాగున్నాయి. కలగూర గంప అని కదా ఉంది కదా, అందుకే వీళ్ళు ఇలా స్టోర్కి కలగూర గంప, అలాగే ఆవిడ యూట్యూబ్ ఛానల్ కూడా కలగూర గంపనే, అందుకే ఇట్లా బుట్టలతో ఇట్లా డెకరేట్ చేశారు. ఇవన్నీ కూడా అసలు వేలల్లో ఉన్నాయి, ఒక్కటి కూడా తక్కువ లేవు. చాలా కాస్ట్లీ అయితే ఉన్నాయి. నేను ఇక్కడ ఏమేమి కొన్నాను అనేది కూడా చెప్తాను. ప్రతిదీ అసలు ఈవెన్ చిన్నది బయటతో కంపేర్ చేస్తే నాకు డబుల్ త్రిబుల్ రేట్లు అయితే అనిపించినాయి అన్నీ కూడా. ఆయిల్ ప్యాకెట్స్ అంటే అన్నీ ఉన్నాయి, ఆర్గానిక్లోనే అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా అన్నీ కూడా చాలా కాస్ట్ ఎక్కువే. ఇవైతే ఈ ఆయిల్స్ అయితే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఎయిటీనో ఉంది ఫుడ్ ఆయిల్. ఇవన్నీ ఇవన్నీ కోకోనట్ ఆయిల్స్ అన్నీ ఉన్నాయి, బాదం, జీడిపప్పు అన్నీ ఆర్గానిక్ అని చెప్తున్నారు కాబట్టి ఇంకా ఆర్గానిక్ అంటే రేట్ ఎక్కువనే పెడతారు కదా. ఇవన్నీ కూడా అంటే మి మిల్లెట్స్తో కూడా కొన్ని చేస్తారు కదా ఫుడ్వి, మిల్లెట్స్వి కొన్ని అయితే మేము అవి తీసుకున్నాము మిల్లెట్స్కి సంబంధించినవి. కానీ రేట్లు చాలా ఎక్కువ అనిపించినాయి. అంటే ఉండే వాటి మీద ఉన్నా పర్వాలేదు కానీ కానీ అన్నిటి మీద ఎక్కువగానే ఉన్నాయి. కొంచెం తక్కువలో ఉండుంటే బాగుండేది అనిపించింది, మరి అంత ఎక్కువ. ఇంకా చూడండి ఇక్కడ కారం పొడి ఇవన్నీ కూడా, కారం పొడులు అన్ని, పికిల్స్, షుగరు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కటి మీకు రేట్లు కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి.
ఇంకా అలాంటివి ఏం నేను తీసుకోలేదు. ఇంకా ఇవన్నీ కూడా కిచెన్కి సంబంధించిన ఫుడ్వి. ఇక్కడ బాదం, జీడిపప్పు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే అది ఇండిగో పౌడరు, హెన్నా పౌడరు. ఇంతకుముందు నేను ఒకసారి ఆన్లైన్లో తీసుకున్నాను ఈవిడ దగ్గర. కాకపోతే అది పెట్టుకోవడం లెంతీ ప్రాసెస్ అనమాట. ఏంటంటే ఈరోజు పెట్టుకోవాలన్నా ముందే హెడ్ బాత్ చేయాలి, మళ్ళీ అది పెట్టుకున్న తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేయాలి, మళ్ళీ లాస్ట్కి హెన్నా తర్వాత ఇండిగో పెట్టుకోవాలి. అదే three four times head bath చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఒక్కసారి తీసుకున్నాను. మళ్ళీ పెద్ద ప్యాకెట్ తీసుకోవడం వల్ల ఏంటంటే అది ఓపెన్ చేసి ఉండడం వల్ల మళ్ళీ తర్వాత కలర్ అనేది పట్టలేదు. అందుకే ఇంకా నేను అది ఏం కొనలేదు. అంటే ఫస్ట్ ఓపెన్ చేశాకే మరి దాంట్లో పవర్ ఏమైనా తగ్గిపోయిందో ఏంటో నాకు అర్థం కాలేదు. తర్వాత పవర్ అయితే పట్టలేదు తర్వాత ఒక వన్ మంత్ తర్వాత. అందుకే చిన్న ప్యాకెట్స్ ఉంటే ట్రై చేయండి, మరి ఆర్గానిక్ అంటున్నారు కాబట్టి. కానీ కాస్ట్ చూసి కూడా కొనుక్కుంటాం కదా, అందరం అయితే కొనుక్కోలేమనిపించింది. నాకైతే అన్నీ ఎక్కువగానే అనిపించినాయి. నాకేం కొనాలన్నా కూడా అంత. ఒకటి మెన్ మింట్ కట్ టీలోకి తీసుకున్నాను, అసలు అదైతే ఏం ఫ్లేవర్ కూడా లేదు. మళ్ళీ కొన్ని ధూపం స్టిక్స్ తీసుకున్నాను, అస్సలు అదైతే ధూపం వెలిగించిన ఫీలింగే లేదు. అంటే నేను గోమయం తెస్తాను కదా అప్పుడప్పుడు, గోమయం చూస్తాను కాబట్టి కొన్ని ధూపం స్టిక్స్ కొన్నాను, అంత స్మెల్ లేదు అసలు, అవి వెలిగించిన ఫీలింగే రాలేదు. అలాగే కొన్ని అదే మింట్ కట్టు కొన్నాను టీలోకి, అది కూడా పెద్దగా అనిపించలేదు. ఇంకా ఒకటైతే మామూలుగా అవి ఉంటాయి కదా మిల్లెట్స్తోని నూడిల్స్ లాగా, అవి తీసుకున్నాను. ఇంకా అది ప్రిపేర్ చేయలేదు. ఇక్కడ మీకు కాస్ట్ నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఫోర్ ఫార్టీ సిక్స్ ఉంది ఎంఆర్పి ఇక్కడైతే. ఇవైతే రెండు వేలు మూడు వేలు ఉన్నాయి. ఇవైతే ఇవి అది స్టీల్వి చాలా, అంటే రెండు టూ థౌజండ్కి ఎబోనే ఉన్నాయి. అవి చాలా మ బరువు ఉన్నాయి లేండి, అందుకే ఉండుంటాయి ఎంత కాస్ట్ అనిపించింది. ఇది ఇవి ఇవన్నీ కూడా నాకు కూడా ఇవి నిమ్మ అంటే మామూలుగా మనకు నా గార్డెన్లో ఉంటుంది లేండి, lemon lemon grass tea cut అంటారు అది. లెమన్ గ్రాస్ ఇంట్లో ఉంటే ఇది కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మాకు గార్డెన్లో ఇంతకుముందు ఉండేది. ఆ లెమన్ గ్రాస్ కట్ చేసి మరిగేటప్పుడు టీ మరిగేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పుదీనా టీ కట్ నేను అదే తీసుకున్నాను, ఎలా ఉంటుందో అని చెప్పేసి. అది కూడా ఆ టీ కట్ ఒక బదులు వే ఫ్రెష్ పుదీనా లీవ్స్ కూడా టీలో వేసుకుంటే అదే ఫ్లేవర్ వస్తుంది. అది కూడా ఎంతో పడింది. ఈ చిన్న ప్యాకెట్ కూడా నాకు ఎనభై రూపాయల తొంభై రూపాయల పడింది, ఇంకా తీసుకున్నాను.
ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ చేయొచ్చు ఒక్కసారి అయితే. ఇంకా అన్ని రేట్లు పెట్టి కొనగలము, మాకు ఆర్గానిక్ మీద నమ్మకం ఉందనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. మన బడ్జెట్ని బట్టి ఎవరైనా ముందుకు వెళ్తారు కదా. నేనైతే ఏమి కొనలేదు, ఈ మూడే కొన్నాను. ఎందుకంటే పచ్చకర్పూరం ఇది కూడా అసలు బయట పచ్చకర్పూరంకి ఇక్కడ ఎంత కాస్ట్ ఉందో, చాలా ఎక్కువే ఉంది. ఇది కూడా నేను ఏం కొనలేదు, పూజకు సంబంధించినది ఒక్కటే కొన్నాను. ఇంకా మామూలుగా అయితే ఇవి ఉంటాయి కదా పికెల్స్, ఇక్కడ చూడండి పుళ్ళు ఇవన్నీ కూడా, సోప్స్ అన్నీ ఇవేను. కొబ్బరి పీచుతో చేసిన బోళ్ళు దోమేది కూడా ఉంది. అలాగే స్టిక్తో తయారు చేసిన బ్రష్ ఉంది. బ్రష్ పట్టుకునేది వరకు స్టిక్కే, మరి తోముకునేది కూడా మళ్ళీ అది పట్టుకుంటే కదా స్టిక్స్ మనం బ్రష్ చేసుకోవడానికి. మరి అవి ఎందుకు ప్లాస్టిక్ పెట్టారో అర్థం కాలేదు. ఆర్గానిక్ అని కోమ్ కూడా స్టిక్తోనే చేస్తుంది అది. షాప్ అయితే అడిగాను నేను ఎలా నడుస్తుంది అని వాళ్ళని, అంటే వీకెండే కొంచెం వస్తారు, మిగతా డేస్లో అంత ఉండదని చెప్పారు. ఇంకా ఆర్గానిక్ ఆర్గానిక్ ఇప్పుడిప్పుడే జనాలు ఆర్గానిక్ ఫుడ్కు అలవాటు పడుతున్నారు కదా. అయితే ఆర్గానిక్ ఫుడ్కు అలవాటు పడడంలో తప్పులేదు, కానీ కొంచెం రేట్లు మరీ హైలో ఉంటే అందరూ కొనుక్కునే విధంగా ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇక్కడ ఇక్కడ పూజకు సంబంధించినవి అయితే అబ్బా ఎంత రేట్లు ఉన్నాయో, చాలా ఎక్కువే ఉన్నాయి. అంటే వీటికి అంతే ఉండుండొచ్చు మరి, అంటే కొంచెం క్వాలిటీగా కూడా ఉన్నాయిలే, క్వాలిటీ ఉంది, రేట్లు కూడా ఉన్నాయి బాగానే. ఇంకా మేమైతే ఇవన్నీ ఏం చూడలేదు, ఇంకా జస్ట్ అట్లా పై పైన తీసుకుంటూ వెళ్ళాను. షాప్ మాత్రం ఎంత బాగుందంటే లుక్ కానీ ప్లజెంట్గా, అసలు అటు సైడ్ అంటేనే చిలుకూరు బాలాజీ టెంపుల్ సైడ్ అంటేనే కొంచెం అంటే సిటీకి అవుట్స్కట్లో కాబట్టి చాలా బాగుంటుంది కాబట్టి అటు సైడు ఈ షాప్ అనేది బాగుంది. అయితే నర్సరీ కూడా ఉందంట. అసలు యాక్చువల్లీ నేను వెళ్ళిందే వీళ్ళ నర్సరీలో ఏమేమి మొక్కలు ఉన్నాయి చూడడానికి. కాకపోతే ఆ రోజు నర్సరీ క్లోజ్ ఉందని చెప్పారు. ఆ రోజు ఆ శ్రీ కలగూర గంప యూట్యూబర్ శ్రీదేవి ఉన్నారు కదా, ఆ శ్రీదేవి గారు కూడా ఆ రోజు రాలేదని చెప్పారు. ఆవిడ ఎప్పుడు వస్తారో తెలియదని కూడా వాళ్ళు అన్నారు. అంటే ఆవిడ అప్పుడప్పుడు నేను ఆవిడ ఛానల్ చూసినప్పుడు ఈరోజు స్టోర్లో ఉన్నాను అది ఇది అని చెప్తూ ఉంటారు. ఏమో మేబీ లక్కీగా ఉండొచ్చులే అని అనుకున్నాను. ఇక్కడ చూడండి ఈ బుట్టలో కలగూర గంప, ఇక ఇక్కడే ఉన్న ధూప్ స్టిక్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ, ఇవన్నీ కూడా. ఇదే నేను ఒకటి తీసుకున్నాను, ఇది ఎయిటీ రూపీస్. ఇది వచ్చేసి నాకైతే ఇది అసలు అంత బాగా అనిపించట్లేదు. నేను గోమయం ఆల్రెడీ నేను ధూపం వేసినప్పుడు మీకు చూపిస్తాను కదా, అదైతే చాలా బాగుంది. అందులో గుగ్గిలం కూడా ఉంటుంది కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ చూడండి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఇవైతే చాలా బాగుంటాయి. కాకపోతే కొనలేదండి బాబోయ్, రేట్లో చూసి నేనేమీ కొనలేదు. ఎందుకంటే మన మన బడ్జెట్లో ఉంటేనే నేను ఏదైనా కొంటాను. కొంతమంది ఫుడ్కు సంబంధించినవి కొన్నారు, పిల్లలకి కొంచెం ఆర్గానిక్లో బిస్కెట్స్ ఇవి ఉంటాయి కదా. అలా మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడైతే ట్రాలీ ట్రాలీ వెళ్ళిపోతుంటాయి కదా, ఇక్కడ కొనాలంటే మరి ఆలోచించాలి కదా రేట్లు కూడా. ఇవన్నీ పికిల్స్, కారం పొళ్ళు ఉంటాయి కదా, ఈ చిన్న చిన్న బాటిల్స్లో ఉన్నాయి అన్నీ కూడా. అన్నీ సంబంధించినవన్నీ కొంచెం నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. అసలు అయితే నాకు చిన్నగా ఉన్న లెటర్స్ అసలు నాకు కనపడను కూడా కనపడవు. నేను మళ్ళీ వీడియో చూస్తున్నప్పుడు కూడా నాకైతే అవి దగ్గర నుంచి నాకు కొంచెం దగ్గర సైట్ ఉంటుంది అన్నమాట. అందుకే పేర్లు కూడా అక్కడ రాసున్నవి నేను తీశాను. ఆవు పిడక దీపం అంట, అదే అసలు నాకు కనపడట్లేదు సరిగా. ఇంక ఇవన్నీ చా పూజకు సంబంధించినవి, అగరబత్తులు, కుంకుమ ప్యాకెట్లు, పచ్చ కర్పూరం, మామూలు కర్పూరం, ముద్ద కర్పూరం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక ఇందాక చెప్పాను కదా నేను, చెక్కతో చేసిన కోమ్స్ అండి, వుడ్ వుడ్ కోమ్స్ కోమ్లు ఇవి. ఇక్కడ వుడ్డుతో చేసిన బ్రష్లు కూడా ఉన్నాయి. బ్రష్ల వరకే వుడ్డు ఇది, మరి అది తోముకునేది ఉంటుంది కదా, అవి మాత్రం ప్లాస్టికే, మనం పట్టుకునే దాని వరకే వుడ్ ఇది. భలే అనిపించింది, బాగానే ఇలా కూడా రెడీ చేస్తున్నారని. మొత్తం ఇంకా ఆర్గానిక్ అని చెప్పేసి ఇలా పెట్టుంటారనిపించింది. ఇక్కడ చూడొచ్చు పెద్దగా పేరు కలగూర గంప అని, కలగూర గంప స్టోర్ పీవీటీ ఎల్టీడీ. ఇది చూసారు కదా, ఎలా అనిపించింది మీకు ఈ వీడియో అయితే? అంటే ఈ మధ్య చాలామంది యూట్యూబర్స్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారు బాగా ఆర్గానిక్. ఇంకో ఇంకొక యూట్యూబర్ కూడా అక్కడ చేశారు ఎల్బీ నగర్ సైడు. అక్కడ కూడా వాళ్ళ దాంట్లో స్టోర్లో కూడా అంటే ఏమైనా కలెక్షన్లు కొత్తగా వస్తే వెంటనే వాళ్ళ ఛానల్లో పెడుతూ ఉంటారు. ఈ వీడియో కూడా ఎప్పుడైనా పెడుతూనే ఉంటారు వాళ్ళ స్టోర్స్ గురించి.
ఇలా అంటే యూట్యూబ్ ద్వారా కూడా వీళ్ళ స్టోర్ అనేది బాగా సేల్ అవుతుంది. ఇప్పుడు నాకు కూడా ఈమెకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి కదా చూస్తాం కాబట్టి అటు సైడ్ ఆ పేరు చూడంగానే వాళ్ళదని చెప్పేసి అనిపించి వెళ్ళాము. ఇక్కడ చూడండి అరిసెలు, ఇక్కడ నేను సకినాలు చూశాను. ఇవి టూ ఫిఫ్టీనో త్రీ హండ్రెడ్ ఉన్నాయి. వామ్మో అనిపించింది. ఒక కేజీ బట్టి చేసుకుంటే ఎన్ని అయిపోతాయి, కొంచెం నాకు ఇంత కాస్ట్ పెట్టాలనిపించింది నాకైతే. అరిసెలు కూడా అంతే ఉన్నాయి. టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ సిక్సా అసలు నాకు కనపడడం కూడా కనపడట్లేదు అది, అందుకే నేనేం కొనలేదు. ఇవన్నీ స్నాక్ ఐటమ్స్. ఇంకంతే, మనం కొంచెం ఒక గంట సేపు ఇక్కడ చూడండి చపా జొన్న రొట్టెలు కూడా చేసి ఇలా అమ్ముతున్నారు. అంటే ఒక గంట సేపు మనం టైం స్పెండ్ చేస్తే సకినాలు ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే చేస్తాను. ఇక్కడ మా పిల్లలు కూడా కొన్ని కొందాం, ఆ కార బూందీ కొందాం అన్నారు, కానీ నేనే ఇంకా కొనలేదు. ఇక్కడ బాదం పప్పు అన్నీ, ధనియాలు, జీడిపప్పు ఇవన్నీ ఇంకా దినుసులకు సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. జొన్నలు ఇలా ఇక్కడ వడియాలు, పాపడ్స్ అని ఉన్నాయి కదా. ఇంకా అన్నీ ఇంకా ఒకటి ఉంది ఒకటి లేదని ఏమీ లేదు. మిల్లెట్స్ కానీ అన్నీ ఉన్నాయి. మిల్లెట్స్తో చేసినవి సేమియా ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. బీట్రూట్ పొడి అంట, అదే ఏం చేస్తారేమో మరి. నాకు ఇక్కడ ఈ చిన్న చిన్న లెటర్స్ అసలు అర్థం కూడా కావట్లేదు. అంటే వీడియో చూసే వాళ్ళైనా చదువుకుంటారు కదా అని చెప్పేసి నేను దగ్గర నుంచి కొన్ని తీసాను. గార్డెన్కి సంబంధించినవి కూడా అన్నీ ఆర్గానిక్ పద్ధతిలో కొన్ని ఉంటే అవి నేను గార్డెన్ ఛానల్లో పోస్ట్ చేశాను. మొత్తం మీద అయితే షాప్లో అయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా దాంతోపాటు రేట్లు కూడా ఉన్నాయి అంతే. ఇంకా కుక్వేర్స్ కూడా బాగానే రేట్లు ఉన్నాయి, కాకపోతే క్వాలిటీ కూడా బాగానే ఉంది. అవైతే కొన్ని బయట చూసినవి వాటికి వీటికి అంటే సేమ్ అవే చూసినాం కదా, వాటికి వీటికి రేట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ వేరుశనగ గుళ్ళు ఎంతో ఉన్నాయి, బయట కంటే చాలా ఎక్కువే ఉంది. ఇంక ఇది ఆర్గానిక్ అని చెప్తున్నారు కాబట్టి కొంచెం ఇంకా ఎక్కువనే ఉంటాయి కదా. నేనైతే ఇంకా అన్నీ చూసా ఎలా ఉంటాయి అని చెప్పేసి కొన్ని, అంటే నేను ఊరి నుంచి కూడా తెచ్చుకుంటాను కదా, అందుకే నేను ఇక్కడ ఇంకేమీ కొనలేదు. మరి పల్లీలు వాళ్ళు ఆర్గానిక్గా పండించారంటే అంత రేటు పెట్టి తీసుకోవడం అంటే, అంటే పల్లీలు పండించేవాడు ఎట్లా పండించాడో తెలియదు కదా, వేరే వాళ్ళ దగ్గర వీళ్ళు తీసుకుంటారు. అంటే వీళ్ళేమి ఇవన్నీ వీళ్ళ వీళ్ళ సొంతంగా పంట పండించింది కాదు కదా, వేరే వాళ్ళ దగ్గర టైఅప్ అయ్యి వాళ్ళ దగ్గర అన్నీ వీళ్ళ బ్రాండ్ పేరుతో అన్నీ ఇట్లా ప్యాకెట్ చేస్తారు ఏదైనా సరే. కానీ వీళ్ళే స్వయంగా ఆర్గానిక్ పద్ధతులు ఏం పండించినవి కాదు.
ఈ విధంగా అయితే షాప్ అయితే ఇలా ఉంది. చిల్లీస్ కానీ పచ్చి అన్ని సాసెస్ ఏదైనా సరే అన్నీ ఉన్నాయి. ఆయిల్స్ కానీ అన్నీ ఎవ్రీథింగ్ ఉంది ఇక్కడైతే. షాప్ అయితే చాలా బాగా అనిపించింది అందంగా, అంటే లుక్ పరంగా కానీ, అంటే మామూలుగా మనం వెళ్ళే సూపర్ మార్కెట్లో కాకుండా ఇంకా చాలా బాగుంది. ఇదే మేము ఒకటి తీసుకున్నామని చెప్పాను కదా, ఇదే తీసుకున్నాను.